సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, దేవునిలో ఎదుగుచున్నారని, ఈ వాక్య సందేశాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. మీరెంతగా దీవించబడుతున్నారో మీరు పంపిన ఎస్ఎంఎస్ల ద్వారా, మీరు చేసిన ఫోన్ కాల్స్ ద్వారా మేము గ్రహించి దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను బహుగా ఆశీర్వదించునుగాక. ప్రియులారా, గత ఎపిసోడ్లో దేవుడు మన నుంచి ఏమి కోరుచున్నాడు అనే అంశాన్ని మనం ధ్యానించాము. అదే అంశాన్ని మనం ఈరోజు మనము కొనసాగిద్దాం. ప్రియులారా, దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితంలో చేస్తూ ఉన్నాడు. మన ఆశలను ఆయన తీరుస్తున్నాడు. మన హృదయ వాంఛలను ఆయన నెరవేరుస్తున్నాడు. మనకు అక్కరగా ఉన్నవన్నీ ప్రభువుకి మనం చెప్పినప్పుడు కొన్ని అడుగకు మునిపే, కొన్ని అడిగిన వెంటనే, కొన్ని అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా మన జీవితాల్లో ఆయన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క అనుగ్రహమే అని మనము గ్రహించవలసిన వారం ఏంటున్నాం. ప్రియులారా, తన చిత్తానుసారముగా మనము ఆయనను ఏమి అడిగిననో ఆయన మనకిస్తాడు అన్నది గొప్ప వాగ్దానం, ప్రభు మనకిచ్చిన గొప్ప నిరీక్షణ.
పిల్లలైతే దేవుడు మన ఆశలన్నీ తీరుస్తూ ఉన్నాడు. మరి దేవుని ఆశను కూడా మనము తీర్చవలసిన వారమే ఉంటున్నాం. దేవుడు కొన్ని ఆశలు ఆయన కలిగి ఉన్నాడు. ఒక తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఏదైతే వారు ఆశ కలిగి ఉంటారో, తమ బిడ్డలు ఎలా ఉండాలి, తమ బిడ్డలు వారి పట్ల ఇవి చేయాలి అని ఎలాగైతే ఆశిస్తూ ఉంటారో, అలాగే దేవుడు పరమతండ్రి అయిన దేవుడు కూడా ఆయన బిడ్డలమైన మనము మనం ఎలా ఉండాలో అని ఆయన కొన్ని విషయాలు మన నుంచి ఆశిస్తూ ఉన్నాడు. పిల్లల, దేవుని ఆశ ఏమై ఉంది, దేవుడు మన నుంచి ఏమి కోరుచున్నాడంటే గత ఎపిసోడ్లో ఒక నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిగా మన నుంచి కృతజ్ఞతాస్తుతులు ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాలకు ఆయనకు కృతజ్ఞతగా ఆయనకు స్తుతులు చెల్లించవలసిన వారు వింటున్నాం. ఆయన చేసిన కార్యాలు మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకుని ఎల్లప్పుడూ ప్రతి విషయమందు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా మనం నేర్చుకున్నాము, ఆయన ఆరాధనకు యోగ్యుడు. ఆయనకు చెందవలసిన మహిమ, ఘనత, ప్రభావములు, ఆరాధన ఆయనకు మనం సమర్పించాలి. దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయన మనము ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థంగా మనం ఆయన ఆరాధించాలి. ఆయన మన నుంచి కోరేది ఆరాధన అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. మూడవదిగా మనం నేర్చుకున్నాము పరిశుద్ధత. దేవుడు మన నుంచి పరిశుద్ధతను ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు పరిశుద్ధుడు. ఆయన అంటూ ఉన్నాడు, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలనని. ప్రియులారా, దేవుడు మనల్ని ధనవంతులుగా, భాగ్యవంతులుగా, ఆరోగ్యవంతులుగా, జ్ఞానవంతులుగా ఉండాలని మాత్రమే కోరుకోవటం లేదు, కానీ అన్నిటికన్నా ముఖ్యముగా మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, పరలోక రాజ్యంలో ఎవరికి చోటో తెలుసా? కేవలము ఈ భూమి మీద పరిశుద్ధంగా జీవించి పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉన్న వారికే పరలోకంలో చోటు. అందుకే పరిశుద్ధులుగా ఉండుటకే ఆయన మనం పిలిచాడు, కానీ అపవిత్రులుగా ఉండుటకు ఆయన పిలవలేదని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో పౌలు ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. అంచేత మన పవిత్రతను ఆయన ఆశిస్తూ ఉన్నాడు. సో అందుచేత మన పవిత్రంగా మనం జీవించాలి. దాన్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. నాలుగవదిగా మన నుంచి ఆయన విధేయత కోరుకుంటున్నాడు. Obedience is better than sacrifice. మనం బలులు అర్పించుట కన్నా, క్రొవ్వు అర్పించుట కన్నా, కానుకలు, దశమ భాగములు మన అర్పణలు ఆయనకి ఇచ్చుట కన్నా ఆయన ముందుగా మన నుంచి ఆశించేది విధేయత. విధేయత చూపించకుండా, ఆయన మాటకు లోబడకుండా ఆయన కొరకు మనం ఏమి చేసినా ప్రియులారా, అది దేవుని చేత అంగీకరించబడదు. దానిని బట్టి దేవుడు సంతోషించడు. మనము వినువారు మాత్రమై ఉండి ఆయన వాక్య ప్రకారము ప్రవర్తించని వారముగా ఉండకూడదని యాకోబు పత్రికలో మనము చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఆయన మాట వినాలి, ఆయన మాటకు మన విధేయత చూపించాలి, ఆయన మాటల ప్రకారం జరు మనము నడుచుకోవాలి. ఆయనకు విధేయులుగా ఉన్నప్పుడే, ఆయనకు లోబడి ఉన్నప్పుడే మనల్ని బట్టి దేవునికి సంతోషము కలుగుతుంది. ఆయన ఆశ ఏంటంటే మన విధేయత కలిగి ఉండాలి. ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడు?
ప్రియులారా, దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడంటే, ఎంతగానో మనల్ని ప్రేమించిన దేవుడు మనము కూడా ఆయనను ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే యేసు ప్రభువారు ప్రధానమైన ఆజ్ఞగా చెప్పిన ఆజ్ఞ ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనం చదువుతున్నాము, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది మొదటిది ప్రధానమైన ఆజ్ఞ. అవును ప్రియులారా, మనము దేవుని ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకు అంటే దేవుడే మొదట మనల్ని ప్రేమించాడు. మనకు మనకు ఏ యోగ్యత లేకపోయినప్పటికీ, మనం అర్హులము కాకపోయినప్పటికీ, మంచితనం అనేది కొంచెమైనా మనలో లేనప్పుడు, మనం అనీతిమంతులుగా ఉన్నప్పుడు, మనం బలహీనులుగా ఉన్నప్పుడు, మనం భక్తిహీనులుగా ఉన్నప్పుడు, మనం శత్రులుగా ఉన్నప్పుడు, దేవుని విరోధకరముగా జీవిస్తూ ఎన్నో ఘోరమైన కార్యాలు చేసినప్పటికీ దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం చదువుతున్నాము, మొదట మనం ఆయనను ప్రేమించమని కాదు కానీ ఆయనే మనలను మొదట ప్రేమించాడు. ప్రేమించి మన కొరకు తన ఒకగానొక కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించారు. మరి క్రీస్తు ఏం చేస్తారు? మనను ప్రేమించి మన పాపముల నిమిత్తము కల్వరి సిలువలో తన ప్రశస్తమైన విలువైన రక్తాన్ని ఆయన చిందించాడు. మన కొరకు తన ప్రాణం ఇచ్చాడు. ప్రియులారా, ప్రాణమిచ్చినంతగా ఈ లోకంలో ప్రేమించేవారు ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు తప్ప. అందుకే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పడం కాదు కానీ ప్రియులారా, ఆయన త్యాగము చేసి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. అంత ప్రేమ దేవుడు మన మీద చూపించాడు. దేవుని ప్రేమ చాలా శక్తివంతమైనది. ఆయన ప్రేమ చాలా బలమైనది. అందుకు అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు వచనం చదివినట్లయితే ప్రియులారా, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు అంటూ ఉన్నాడు. శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున అని చెబుతూ ముప్పై ఏడవ వచనంలో అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చదివినట్లయితే మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవునైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. ప్రియులారా, దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో చూడండి. ఎంత బలమైన ప్రేమ, ఎంత శక్తివంతమైన ప్రేమ. ఈ లోకంలో ఏది కూడా మనల్ని దేవుని ప్రేమ నుండి వేరు చేయలేదు. అందుకే మనం ధైర్యం కలిగి ఉండాలి. అంటాడు, క్రీస్తు మనల్ని ప్రేమించాడు కనుక మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం అత్యధికమైన వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని కలిగి ఉన్నామంటాడు పౌలు. ప్రియులారా, మనకు ఒక విజయం కలుగుతుందంటే అది దేవుని యొక్క ప్రేమే. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, ఇబ్బందులు కలిగినా మనం సురక్షితంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము, ధైర్యంతో ముందుకు వెళుతూ వెళుతున్నామంటే ప్రియులారా దేవుని యొక్క ప్రేమ వల్లనే. అందుచేత దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో తరచుగా మనల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన పాపములను క్షమించిన విధానమును జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని లేవనెత్తిన విధానం, మనం కాపాడుచున్న విధానం, మనల్ని పోషిస్తున్న విధానం, తన ప్రేమ ద్వారా మనల్ని స్థిరపరుచుతున్న విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
మరి దేవుడు ఇంతగా మనల్ని ప్రేమిస్తున్నప్పుడు ప్రియులారా, ఆయన మన నుంచి ఏం కోరుతున్నాడు? మనము కూడా ఆయనను ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి మనం ఆయనను ప్రేమిస్తూ ఉన్నామా? ఒకవేళ మన ప్రేమ కేవలం నోటితో మనము ప్రేమిస్తున్నామేమో, నోటితో చెప్తున్నామేమో, కానీ దేవుడు మన నోటి ద్వారా వచ్చే ప్రేమ కాదు కానీ ప్రియులారా, మన క్రియల ద్వారా వచ్చే ప్రేమ ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు పరలోకములో నుండి ప్రజలారా నేను మిమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నానని చెప్పి ఊరుకోలేదు, కానీ ఆయన ప్రేమను తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించడం ద్వారా వ్యక్తపరిచాడు. క్రీస్తు తన ప్రేమను మన కొరకు తన రక్తమును చిందించడం ద్వారా, ప్రాణము పెట్టుట ద్వారా ఆయన వ్యక్తపరిచాడు. ప్రియులారా, మరి మనం క్రియల ద్వారా దేవుని ఎడల ప్రేమను వ్యక్తపరచాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను అన్న మాట చదువుతున్నాం. ఈ మాట మనం గమనించినట్లయితే దేవుడు మనల్ని ప్రేమించి ఆయనను మన కొరకు ఇచ్చేస్తాడు. ప్రేమను వ్యక్తపరచడం అంటే మనము దేవుని కొరకు ఒక కార్యము చేయాలి, దేవుని కొరకు కొన్ని కార్యాలు చేయాలి, దేవుని కొరకు మనం ఇవ్వాలి, మన జీవితాన్ని ఇవ్వాలి ప్రభు కొరకు, మన హృదయాన్ని ప్రభువుకి ఇవ్వాలి, మన మనస్సును ప్రభువుకి ఇవ్వాలి, మన సమయమును, మన ధనమును, మన యొక్క జ్ఞానమును ప్రభువు కొరకు సమర్పించాలి. ఇందులో ప్రేమ ఉంది అని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసుక్రీస్తు వారిని అపోస్తలుడైన పౌలు ఎంతగానో ప్రేమించాడు. అందుకే ప్రభువు నిమిత్తము నేను సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాను, సమస్తము పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. ప్రియులారా, పౌలు ప్రభువుని ఎంతగానో ప్రేమించాడు కనుక అతనికి సమస్తము కూడా పెంటతో సమానం, సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాడు. మరి నీవు నేను ప్రభువుని ప్రేమిస్తూ ఉంటే మనం ఆయన కొరకు మనం ఏమైనా నష్టపోయామా అని మనం ఎల్లప్పుడూ కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ప్రభువుని ప్రేమించడం అంటే ప్రభువు కొరకు ఏదో ఒకటి నష్టపోవడం, ప్రభువు నుంచి పొందుకోవడం మాత్రమే కాదు ప్రియులారా. మరి అనే ఒక స్త్రీ ప్రభువు కొరకు ఒక సంవత్సర ఆదాయం అంత విలువ చేస్తే అత్తరును ప్రభువుకి ఇచ్చి ఆమె నష్టపోయింది. అనగా ఆమె విలువైన ఆమె అత్తరును ప్రభు కొరకు ఇచ్చింది. మరి ప్రభు కొరకు మనం ఏమైనా చేసామా? మన క్రియల ద్వారా మనము చూపించాలి. అందుకే యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో యేసుక్రీస్తు వారు సీమోను అడుగుతున్నారు, సీమోను పేతురును అడుగుతున్నాడు, పేతురు, సీమోను వీరందరికంటే ఎక్కువగా ప్రేమించున్నావని మూడు సార్లు అడిగినప్పుడు పేతురు ఒకే మాట చెప్పాడు, ప్రభు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని నిన్ను అడిగితే అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని మనం చెప్పగలమా? మన ఆస్తిపాస్తుల కన్నా, మన ధనము కన్నా, మన వెండి బంగారముల కన్నా, మన కుటుంబము కన్నా, మన బంధువుల కన్నా, మన స్నేహితుల కన్నా, మన ఉద్యోగ వ్యాపారాలు చదువుల కన్నా, అన్నిటికన్నా ప్రభువును మనం ప్రేమించగలుగుతున్నామా? ప్రభు మన నుంచి ప్రేమను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పిల్లలు, ఇంకా క్రియల ద్వారా ప్రేమను వ్యక్తపరచడం అంటే మన సహోదర సహోదరులను మనము ప్రేమించడం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనం చదివినట్లయితే, ఇదిగో ఎవడైనాను దేవుని ప్రేమించున్నానని చెప్పువాడు తన సహోదరుని ప్రేమించాలి అన్న మాట చదువుతున్నాం. మనం కనబడే సహోదరుని మనం ప్రేమించకపోతే దేవుణ్ణి మనం ప్రేమించామని చెప్తే మనం అబద్ధికులం అవుతామని అక్కడ మనం గమనిస్తున్నాం ప్రియులారా. అవును, నిజంగా దేవుని మనం ప్రేమిస్తే మన పొరుగు వారిని మనం ప్రేమించాలి. అదే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదివినట్లయితే, ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలిగి ఉండట చూచి అతని మీద కనికరము చూపకపోతే అతనిలో దేవుని ప్రేమ ఉండదు. అందుచేత మనము మాటతో కాక క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమించాలన్న మాట అక్కడ మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామా? దేవుణ్ణి ప్రేమించుచున్నామని చెప్పుచున్న మనము మన సహోదర సహోదరు ప్రేమిస్తున్నామా అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఏమి కోరుకుంటున్నాడు మన నుంచి అంటే ప్రేమను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి ఆయన ప్రేమిస్తున్నామా? ఆయనను అత్యధికంగా ప్రేమించాలని కోరుకుంటున్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆరవదిగా దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడు అంటే నమ్మకత్వాన్ని కోరుకుంటున్నాడు, ఫెయిత్ఫుల్నెస్. మనము దేవుని పిల్లలముగా మనము నమ్మకంగా ఉండాలని కోరుకుంటున్నాడు. లేఖనాలు చెప్తున్నాయి, మనము నమ్మదగిన వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. దేవుడు అన్ని విషయాలు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. మనల్ని కాపాడే విషయంలో, మనల్ని ప్రేమించే విషయంలో, మనల్ని పోషించే విషయంలో చాలాసార్లు మనం తప్పిపోతున్నాం, అయినా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎన్నోసార్లు ఆయన మాటను మనము వినకుండా మనకి ఇష్టానుసారంగా జీవించాం, అయినా మనల్ని ఆయన పోషిస్తూ ఉన్నాడు. అయితే దానిని మనము చులకనగా తీసుకొనకుండా దేవుడు నమ్మదగిన వానిగా ఉన్నాడు కనుక ఆయన పిల్లలముగా మనము కూడా నమ్మకమైన వారుగా ఉండాలి. అదే మన నుంచి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. నమ్మకముగా ఆయనను వెంబడించాలి, నమ్మకముగా ఆయన మనం సేవించాలి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ విధంగా వ్రాయబడింది. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందును అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ప్రియులారా, ఇక్కడ చదువుతున్నాము, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడించవలెను. నిజంగా దేవుని మనం సేవించే వారమైతే, దేవుని యందు విశ్వాసం ఉంచే వారమైతే, దేవుణ్ణి మనం నమ్ముకున్న వారమైతే, రక్షించబడిన వారమైతే అంతము వరకు ఆయనను మనం వెంబడించాలి. ప్రభువుని వెంబడించుటలో మనం నమ్మకంగా ఉండాలి. దేవుణ్ణి కొంతకాలం వెంబడించి మరలా మనుషులను కొంతకాలం వెంబడించడం కాదు. మనం అన్ని పరిస్థితులలో మనము ప్రభువుని వెంబడించవలసిన వారు ఉంటున్నాం. మనము ప్రభువైన క్రీస్తునకు దాసులము అని కొలస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చదువుతున్నాం. దేవునికి మనము దాసులము గనుక మనము దేవునిని వెంబడించాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదువుతున్నాము, ఎవరు కూడా ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరరు. అయితే దేవుని మీద నమ్మకం ఉంచాలి, లేదా ధనం మీద నమ్మకం ఉంచాలి. ధనము శాశ్వతము కాదు. ధనం ఈ రోజు ఉంటుంది, పోతుంది. కానీ ధనము ఇచ్చే దేవుడు గొప్పవాడు. ఈరోజు ప్రియులారా, చాలామంది ధనము వెంబడి పడుతూ ఉన్నారు. బైబిల్ చెప్తా ఉంది, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనం చదువుతున్నాము, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దాన్ని ఆశించి విశ్వాసమును తొలగిపోయారు. పిల్లరా, ఈరోజు చాలామంది ధనమును వెంబడిస్తూ ఉన్నారు, ఆస్తిపాస్తులు వెంబడి వెళుతూ ఉన్నారు, లోకస్తులు వెంబడి వెళుతూ ఉన్నారు. లోకములో ఇంకా ఏదో ఉంది, లోకములో ఇంకా నేను అనుభవించాలని లోకము వెనుక పరిగెడుతూ ఉన్నారు పిల్లరా. కానీ దేవుడు నీ నుంచి నా నుంచి ఆశిస్తుంది ఏంటంటే ఆయనను వెంబడించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే శిష్యులను పిలిచినప్పుడు ఇదిగో నా వెంబడి రండి అని వారితో చెప్పాడు. మనం మన ప్రభువును వెంబడించడంలో మనం నమ్మకంగా ఉన్నామా? అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయములో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుష్యుడు మమ్మను భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడయుండుట అవశ్యము. పిల్లల, మనమందరము గృహ నిర్వాహకులము. We are all the stewards of God. దేవుని యొక్క గృహ నిర్వాహకులం, దేవుని చేత నియమించబడిన వారము. మరి గృహ నిర్వాహకులముగా మనము నమ్మకమైన వారంగా మనం ఉంటున్నామా? ప్రియులారా, దేవుడు మనకు కొన్ని అప్పగించాడు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనం చదువుతున్నాము, మరణము వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని. ప్రియులారా, అంతము వరకు దేవుడు మనకు అప్పగించిన వాటి విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. సామెత గ్రంథంలో చదువుతున్నాము, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగును. నెహెమ్యా గ్రంథంలో చదువుతున్నాము, అబ్రహాము నమ్మకమైన మనస్సు గలవాడని. అబ్రహాము ఆశీర్వదించబడడానికి కారణము అబ్రహాము నమ్మకమైన మనస్సు గలవాడు. మరి ఈరోజు మనము నమ్మకముగా ఉన్నామా? మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన వాటి విషయంలో దేవుడు కొన్నిటిని మనకు అప్పగించాడు, వాటి విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. ఆయన మనకు సమయాన్ని ఇచ్చాడు. సమయము చాలా విలువైనది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో అపోస్తలుడైన పౌలు ఈ విధంగా చెప్తున్నాడు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియులారా, సమయం చాలా విలువైనది. దేవుడు మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు ఆయన ఇస్తున్నాడు. ప్రతి క్షణము చాలా విలువైనది. దేవుని పిల్లలైన వారు సమయాన్ని ఏమాత్రం కూడా దుర్వినియోగం చేయకూడదు. ఈరోజు చాలామంది సమయాన్ని ఎంతో దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. దేవుడిచ్చిన సమయం మనం సద్వినియోగపరచుకోవాలి. కింద వచనాలు చదివితే, ఇదిగో కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోండి, ఆత్మ పూర్ణులై ఉండండి అని పౌలు సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. పిల్లల, ఆత్మ సంబంధమైన విషయాల కొరకు మన సమయాన్ని వెచ్చించాలి. మరి ఈరోజు నీ సమయాన్ని ఎలాగ నీవు వినియోగించుకుంటున్నావు? ఈరోజు అనేక మంది పిల్లరా అనవసరమైన సంభాషణ కొరకు, ముసలమ్మ ముచ్చటల కొరకు, లోక సంబంధమైన విషయాల కొరకు, వినోద కార్యక్రమాల కొరకు సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ప్రభు ఈరోజు అడుగుతూ ఉన్నాడు, సమయం విషయంలో నువ్వు నమ్మకంగా ఉండి ఆ సమయం విషయంలో దేవునికి లెక్క అప్పగించాలి. అలాగే దేవుడు మనకు ధనం ఇస్తూ ఉన్నాడు. ప్రతి ధనము, ప్రతి పైసా చాలా విలువైనది ప్రియులారా. ధనమును మనం ఎలాగ వినియోగిస్తున్నాం? దేవునికి చెందిన వాటిని దేవునికి ఇస్తూ ఉన్నామా? దేవునికి చెందిన ఆ యొక్క పదియవ భాగము దేవునికి ఇస్తూ, ఇంకా దేవుడు మనల్ని ఆశీర్వదించే కొలది దేవునికి చెందినది దేవునికి ఇస్తూ మనము ధనం విషయంలో నమ్మకంగా ఉంటున్నామా? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ప్రతి పైసాకు దేవుడు మన లెక్క అడుగుతాడు కనుక ధనము విషయంలో మనం నమ్మకంగా ఉండాలి.
అందుకంటాడు, దేవునివి దేవునికి, కైసరువి కైసరుకు చెల్లించండి. దేవునికి చెందవలసినవి దేవునికి చెల్లిస్తూ మనము కైసరు అనగా ప్రభుత్వానికి చెల్లించవలసిన ప్రభుత్వానికి చెల్లిస్తూ మన కుటుంబమునకు వాడుకొనవలసినవి మన కుటుంబానికి వాడుకోవాలి. ధనం విషయంలో నమ్మకంగా ఉండాలి. అలాగే దేవుడు మనకు తలాంతులు ఇచ్చాడు, తలాంతు విషయంలో నమ్మకంగా ఉండాలి. వరముల విషయంలో నమ్మకంగా ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు తిమోతికి హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇదిగో పెద్దల హస్త నిక్షేపణం చేయ చేయటం వలన నీకు ఏదైతే వరము నీవు పొందుకున్నావో ఆ వరము విషయంలో నిర్లక్ష్యంగా ఉండవద్దు. అలాగే కుటుంబాన్ని దేవుడు మనకిచ్చాడు, కుటుంబం విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన కుటుంబమును నమ్మకంగా దేవుని కొరకు మనము నడిపించవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రియులారా, నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చదివినట్లయితే భర్త ఎలా ఉండాలో, భార్య ఎలా ఉండాలో, పిల్లలు ఎలా ఉండాలో, ఎలాగుంటే ఆ కుటుంబం దీవించబడుతుందో అక్కడ మాటలు మనం చదువుతున్నాం. భర్త యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుంటూ తన కష్టార్జితాన్ని అనుభవించాలని మొదటిగా మనం అక్కడ చదువుతున్నాం. భర్త నమ్మకమైన వాడిగా ఉండాలి. ప్రియులారా, కుటుంబము నడిపించవలసిన బాధ్యత భర్త మీద ఉంది. భర్త నమ్మకంగా కుటుంబాన్ని నడిపించాలి. దేవుడు ఆ కుటుంబం విషయంలో లెక్క అడుగుతాడు. ఈరోజు చాలామంది కుటుంబ యజమానులు బాధ్యత లేని వారుగా ఉంటున్నారు, త్రాగుబోతులుగా ఉంటున్నారు, తిరుగుబోతులుగా ఉంటూ ఉన్నారు. కుటుంబాన్ని పట్టించుకొనకుండా, భార్య బిడ్డలను పట్టించుకొనకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఏమాత్రము కూడా నమ్మకము లేని వారుగా ఉంటున్నారు పిల్లరా. కానీ దేవుని పిల్లలైన వారు ఎవరైనా సరే కుటుంబం విషయంలో నమ్మకంగా ఉండాలి. కుటుంబమును నడిపించవలసిన బాధ్యత కుటుంబ యజమానికి ఉంది. He is the head of the family. ఆ కుటుంబానికి శిరస్సుగా ఆ కుటుంబాన్ని చక్కగా దేవుని త్రోవలో, దేవుని వాక్యములో, ప్రభువు శిక్షలో, ప్రభువు బోధలో పెంచాలి. అలాగే ప్రియులారా, అక్కడ భార్య గురించి రాయబడింది. భార్య ఫలించు ఒక ద్రాక్షవల్లి వలె ఉండాలి. అనగా కుటుంబానికి ఒక దీవెనకరమైన సాధనంగా కుటుంబానికి ఉండాలి. ప్రియులారా, అది యొక్క తల్లి యొక్క బాధ్యత, భార్య యొక్క బాధ్యత. అలాగే పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటూ వారు ఎదుగుచు కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి. కింద వచ్చి నూట ఎనిమిది కింద వచ్చిన అంటాడు, ఇదిగో సియోన్లోండి ఆశీర్వాదం వస్తుంది అని మాట మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, ఒక కుటుంబమును చక్కగా నడిపించుకొని కుటుంబం విషయంలో ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఉండాలి. అలాగే కుటుంబాన్ని రక్షణలో నడిపించాలి. నీ కుటుంబమును మొదటిగా నీవు రక్షించుకోవాలి. వారికి సువార్తను ప్రకటించి ప్రభు రక్షణలో వారు నడిపించాలి. అలాగే దేవుడు నీకు ఒక పని, ఒక బాధ్యత అప్పగిస్తే ఆ పనిలో నీవు నమ్మకంగా ఉండాలి. దేవుడు నీకు అప్పగించిన పనిలో నీవు అపనమ్మకస్తునిగా ఉండకూడదు. నమ్మకంగా ఉంటేనే దేవుడు నిన్ను దీవిస్తాడు. అలాగే దేవుడు నీకు సంఘం అప్పగిస్తే సంఘం విషయంలో నమ్మకంగా ఉండాలి, పరిచర్య విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవుడు నిన్ను ఎంతో శ్రద్ధతో ఏరి కోరి నిన్ను ఏర్పరచుకున్నప్పుడు ఆ పరిచర్య విషయంలో మరి నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నీవు ఎంత నమ్మకంగా ఉంటావో అంతగా దేవుడు నిన్ను వృద్ధి చేస్తాడనే సంగతి మనం మర్చిపోకూడదు. ఇంకా పిల్లలు, దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే ఆయనతో మనం సహవాసం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఫెలోషిప్, ఆయనతో మనం సహవాసం కలిగి ఆయనతో మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే మొట్టమొదటిసారిగా మానవుని చేసినప్పుడు దేవుని తన స్వరూపములో తన పోలిక చొప్పున ఆయన చే ఆయన నరుని సృజించాడు. ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మాట మనం గమనిస్తున్నాం. దేవుడు తన స్వరూపములు మనం చేసుకున్నాడు కనుక తన పోలికలు మనం చేసుకున్నాడు కనుక మనం ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, తల్లిదండ్రులుగా ఉన్న మనము మన పిల్లలు మన పోలికలో ఉన్నారు కనుక మన పిల్లలు మనతో ఉండాలని, మనతో మాట్లాడాలని, మనతో సహవాసం చేయాలని తల్లిదండ్రులుగా మనం కోరుకుంటాం. అదేవిధంగా పరమ తండ్రి అయిన దేవుడు తన పిల్లలైన వారు ఎప్పుడు కూడా ఆయన యొద్ద ఉండాలని, ఆయనతో ముచ్చటించాలని కోరుకుంటాడు. అందుకే సాయంకాలపు వేళ, చల్లపోట వేళ తండ్రి అయిన దేవుడు ఆ యొక్క ఆ ఏదెను తోటలోనికి వచ్చి వారితో ముచ్చటించినట్లు, వారితో సంభాషించినట్లు, వారితో నడిచినట్లు మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చదువుతున్నాం. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడంటే మనం ఆయనతో సహవాసం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. నిజానికి ప్రియులారా, దేవుడు మనతో సహవాసం కోరుకుంటున్నాడు. ఆదామవ్వలు పాపం చేసినందువల్ల సహవాసాన్ని కోల్పోయారు. కానీ యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో రక్తములు చిందించడం ద్వారా మరలా దేవునితో మనకు సంబంధము, సహవాసం ఏర్పరచబడింది. మరి ఈ సహవాసాన్ని మనం ఎల్లప్పుడూ కొనసాగించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనంలో ఈ విధంగా రాయబడింది, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని మనం చదువుతున్నాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని మనం చదువుతున్నాం. మార్కు సువార్త మూడవ అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనం చదివినట్లయితే ఆయన అపోస్తులు పిలిచినప్పుడు మొట్టమొదటిగా తనతో కూడా ఉండునట్లు ఆయన వారిని పిలిచాడు. తర్వాత దయ్యములను వెళ్ళగొట్టే అధికారం, స్వస్థపరిచే అధికారం వారికి ఇచ్చాడు. అంటే వారు పరిచర్య కన్నా ప్రభువుతో ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈరోజు ప్రభువుతో నీ సహవాసం ఎలాగుంది? ప్రభు సన్నిధికి దూరం అయిపోయావేమో, ప్రభుతో మాట్లాడడం మానేస్తావేమో, ప్రభు వాక్యాన్ని ధ్యానించడం మానేస్తావేమో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని నుంచి కోరేది ఏంటంటే నీవు ఆయనతో సహవాసం చేయాలని. అందుకే శిష్యులను మరోసారిగా ప్రభు పిలిచినప్పుడు నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషులను పట్టని జాలనుగా చేస్తాను. ఆయన వెంట రావాలని, ఆయన వద్ద ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. గెత్సెమనే తోటలో శిష్యులు ప్రార్థన చేసే సమయంలో వారు నిద్రపోతున్నప్పుడు ప్రభు అంటాడు, ఇదిగో ఒక్క గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా అని ప్రభు వారి విషయంలో బాధపడ్డాడు. మరి మనము ఆయనతో మనం సహవాసం చేస్తున్నామా? మనకు ఆయనకు మధ్య ఉన్న సహవాసము ఎలాగ ఉందని మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. అలాగే పిల్లలు, ఆఖరిగా దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడంటే దేవుని యొక్క పనిలో మనం పాలిభాగస్తులు అవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయన పనిలో మనము పార్ట్నర్షిప్ కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, మేము దేవుని జత పనివారము అని చెప్తూ ఉన్నాడు. అంటే పిల్లరా, దేవుడు పని చేస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు వారు పని చేస్తారు. అనగా మనందరి కొరకు కలువరి శిలువ రక్తాన్ని చిందించి మనందరి కొరకు ప్రాయశ్చిత్తం చేస్తారు. అది తండ్రి యేసుక్రీస్తు అని తన కుమారునికి అప్పగించబడిన, తండ్రి చేత అప్పగించబడిన పని.
అలాగే యేసుక్రీస్తు వారు అపోస్తులకు పని అప్పగించారు, ఇదిగో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి అని. అలాగే పిల్లలు, ఈరోజు దేవుడు మనకు ఒక పని అప్పగించాడు. ఏంటంటే సువార్తను ప్రకటించుట. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు చదివినట్లయితే, మీరు సమస్త జనులను శిష్యులుగా చేయండి, వెళ్ళి సువార్తను ప్రకటించండి, బాప్తిస్మ ఇవ్వండి, బాప్తిస్మ పొందిన వారికి బోధించండి అని చెప్తున్నాడు. మార్కు సువార్త పదహారు పదిహేనులో కూడా చదువుతున్నాము, మీరు సర్వలో సర్వ సృష్టికి వెళ్ళి సర్వలోకమునకు సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిస్మ పొందిన వాడు రక్షింపబడును అని. ప్రియులారా, ప్రజలందరికీ సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది. సువార్త ప్రకటన అంటే అది కేవలము సంఘ కాపరులది మాత్రమే కాదు, అపోస్తులది మాత్రమే కాదు, కానీ ప్రభువును నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా సువార్త ప్రకటించాలి. చాలామంది ఈరోజు ఇది పాస్టర్ గారి పని లేదా సేవకుల పని, మా పని కాదు అని సువార్తను ప్రకటించకుండా ఉంటున్నారు. ప్రియులారా, ఈరోజు కొన్ని సంఘములు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్లు సంఘములు వృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటంటే సంఘములోని విశ్వాసులు సువార్తను ప్రకటించడం లేదు. ప్రియులారా, దేవుని పనిలో మనం పాలుభాగస్తులుగా ఉండాలి. అపోస్తులైన పౌలు దేవుని పనిలో పాలుభాగస్తులుగా ఉండి సువార్తను ప్రకటించి ఆత్మలు సంపాదించి ఎన్నో సంఘములు కట్టాడు. మరి నీవు నేను దేవుని పనిలో పాలుభాగస్తులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు కదా. మనం ఆయన సువార్తను మనం ప్రకటిస్తున్నామా? ఎంతమందికి సువార్తను ప్రకటించాం? ఎంతమందిని మనం రక్షించాం? పిల్లలు, అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో చదివినట్లయితే యెరూషలేములో హింస కలిగింది, అపోస్తులు యెరూషలేములో ఉండిపోయారు. కానీ చదిరిపోయిన విశ్వాసులు ఆ యొక్క ప్రాంతములన్నీ సంచరించి సువార్తను ప్రకటించారు. అంటే విశ్వాసులు సువార్తను ప్రకటించారు. మరి ఈరోజు విశ్వాసిగా పిలువబడుతున్న నీవు సువార్తను ప్రకటిస్తున్నావా? నీవు సువార్తను ప్రకటించాలంటే ఏదో నీవు ఒక గొప్ప సేవకుడు అయిపోవసరం లేదు, కానీ ప్రతి విశ్వాసి సువార్తను ప్రకటించవలసిన బాధ్యతను తీసుకొని ప్రభువు పనిలో పాలుభాగస్తులుగా ఉండాలి. ప్రభు ఏమి కోరుతున్నాడు నీ నుంచి? ఆయన సువార్తను ప్రకటించి ఆత్మలు సంపాదించి ఆత్మలను ప్రభువుకి అప్పగించాలని కోరుకుంటున్నాడు. మరి ప్రభువుని నమ్మి చాలా సంవత్సరాలు అయి ఉండొచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు. మరి ఎన్ని ఆత్మలు నువ్వు సంపాదించావు? ప్రభు పనిలో పాలు భాగస్తుడిగా ఉన్నావా? ప్రభు కోరిక నువ్వు నెరవేరుస్తున్నావా అని నిన్ను నీవు పరిశీలన చేసుకుంటూ ఇప్పుడైనా నీ జీవితాన్ని ప్రభు సమర్పించుకొని ఆయన పనిలో పాలు భాగస్తులు కావలసిందిగా ప్రభు పేట ప్రేమతో తెలియజేస్తూ ఉన్నా. అంచేత పిల్లారా, మనం నేర్చుకున్నాము దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడు. మొదటిగా మన యొక్క కృతజ్ఞతాస్తుతులు ఆయన కోరుతూ ఉన్నాడు, మన ఆరాధన ఆయన కోరుతూ ఉన్నాడు, అలాగే పరిశుద్ధతను ఆయన కోరుతూ ఉన్నాడు, విధేయతను ఆయన కోరుతూ ఉన్నాడు, మనం ఆయన్ను ప్రేమించాలని ఆయన ఆయన కోరుతూ ఉన్నాడు, మనం నమ్మకంగా ఉండి నమ్మకత్వం కలిగి ఉండాలని ఆయన కోరుతున్నాడు, ఆయనతో సహవాసం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయనతో కలిసి పనిచేసి ఆత్మలు సంపాదించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడో మనం గ్రహించిన వారమై ఆయన కోరికను నెరవేరుస్తూ ఆయనకి ఇష్టలుగా ఉందాము. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని తండ్రి అయిన దేవుడు కుమారుడిని యేసుక్రీస్తు గురించి ఎలాగ చెప్పాడో మన గురించి ప్రభు అలాగ చెప్పినట్లు మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.